Hi friends, నమస్కారం. This is my first video. నేను ఈ వీడియో చేయడానికి గల ఉద్దేశం ఏంటంటే, నా జీవితంలో నేను ఎదుర్కొన్న ఒక పెద్ద సంఘటన గురించి, నా జీవితాన్ని మార్చేసిన ఒక ఇన్సిడెంట్ గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఛానల్ పెట్టడం కనుక ఉద్దేశం కూడా అదే. నేను మామూలుగా ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ నార్మల్గా సాఫీగా చదువుతున్న నా ఈ ప్రయాణంలో అనుకోకుండా cancer మహమ్మారికి గురయ్యాను. అది నన్ను కొన్ని విధాలుగా వెనక్కి లాగేసింది. నా లైఫ్ మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళిపోయాను. నాకు cancer ఎలా వచ్చింది, నేను ఈ క్యాన్సర్ని ఎలా ఎదుర్కొన్నాను, cancer ట్రీట్మెంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్, మనం cancer రాకుండా ఎలా జాగ్రత్త పడాలి, నాకు ఈ cancer వచ్చేప్పుడు జరిగిన సిమ్టమ్స్ ఏంటి, ఎట్లా ఎవరికైనా సిమ్టమ్స్ ఉన్నా వాళ్ళు వాటిని ఎలా ఎదుర్కోవాలో చెప్పడం, అండ్ నేను ఫ్యామిలీ సపోర్ట్తో ఇంత దూరం క్యాన్సర్ని తగ్గించుకొని క్యాన్సర్ని జయించి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఇది మామూలుగా ఇది జరిగి 1.5 సంవత్సరాలు అవుతుంది. ఈ 1.5 సంవత్సరాల్లో జరిగిన సంఘటనలన్నీ, నా బాధలు, నా పెయిన్స్, నాకు హెల్ప్ చేసిన వారి గురించి అన్నీ మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. మామూలుగా cancer అంటే చాలామందికి చాలా అపోహలు ఉంటాయి, భయపడతారు. cancer అనగానే చాలామంది అయ్యో ఇంకా అయిపోయింది మా లైఫ్, ఇంకా క్యాన్సర్తో మేము చనిపోవాల్సిందే అని ఒక ఉద్దేశంతో కరెక్ట్ టైంకి కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేక చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అట్లా ఎవరు ధైర్యం చెప్పకపోవడము, లేకపోతే వాళ్ళకి వాళ్ళు ఎక్కువగా ఊహించుకోవడం వల్ల అలా జరుగుతుంది. సో cancer అంత పెద్ద ప్రాబ్లం అని నేను అనుకోను, ఎందుకంటే తప్పదు, అది ఫేస్ చేయాలి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను మీకు అందరికీ చెప్తాను. దయచేసి ఎవరైనా క్యాన్సర్తో కానీ లేదా వేరే నా cancer సిమ్టమ్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళైనా జాగ్రత్త పడతారని, మంచి సరైన టైంలో సరైన డెసిషన్ తీసుకుంటారని ఆలోచించి వాళ్ళకు కొంచెమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాను ఈ ఛానల్. నా ఇన్ఫర్మేషన్ ఏ ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను సక్సెస్ అయినట్టే.
అలాగే నాలాగా cancer తో లేదా జీవితానికి ప్రమాదకరమైన ఏదైనా ప్రాబ్లంతో ఫేస్ చేసిన వారి జీవిత బాధని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. మీరందరూ సహకరించి నన్ను ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ముందు రాబోయే వీడియోలలో కూడా నేను కంప్లీట్ నా cancer వచ్చిన దగ్గర నుంచి నేను ఈ రోజు వరకు ఎట్లాంటి డైట్ తీసుకున్నాను, ఎట్లా మెయింటైన్ చేశాను అన్నీ మీకు చెప్పాలని అనుకుంటున్నాను. సో దయచేసి మీరు నన్ను నా వీడియోలకి సహకరిస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Signing off, Srinivas.